హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడు కూడా హెల్తీ ఫుడ్లని చూపిస్తాను కదండి. అలాగే ఈరోజు చూపించే వంటకాలు అయితే ఇంకా అస్సలు చెప్పక్కర్లేదండి. ఎంత హెల్తీ ఫుడ్లో అలాగే చిటికలో ఇవి తయారు చేసేసుకోవచ్చండి. చిటికలో టిఫిన్స్ తయారు చేసుకోవాలంటే ఇవేనేమో అనిపిస్తుందండి. అంతటి క్విక్గా అయిపోతాయి ఇవి. రుబ్బే పని లేదు, నానబెట్టే పని లేదు. అప్పటికప్పుడు మనం చక్కగా ఇవి తయారు చేసుకోవాలనిపిస్తే అప్పటికప్పుడు పిండ్లు కలిపేసుకుని ఈ విధంగా తయారు చేసేసుకోవచ్చండి. అవి ఏంటంటే మీకు చూపించాను కదండి ఇప్పుడు రాగి పిండితో ఇడ్లీలు, రాగి పిండి సుజీ రవ్వతో ఇడ్లీలు, అలాగే జొన్న పిండి సుజీ రవ్వతో దాంట్లో మనం పెరుగు కలుపుకుని చక్కగా ఈ విధంగా తయారు చేసిన పిండితో ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. చక్కటి టిఫిన్స్ అంటే ఇవేనేమో అనిపించేటట్టు ఉంటాయండి ఇవి. చూడండి, మీకు వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పి వాటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. అలాగే మనం దీనిలోకి మీకు బీట్రూట్ కూరను కూడా చేర్చి చక్కటి టిఫిన్లు అంటే ఇవేననిపించేటట్టు మీరు తయారు చేసి, ఎప్పుడు చెప్తాను కదండి, పెద్దలకైనా పిల్లలకైనా పెడితే ఎంతో బలవర్ధకమైన ఆహారం అని. అటువంటి టిఫిన్లు అండి ఇవి. చూడండి, మీకు మొదట మనం ఈ విధంగా ఒక కప్పు బియ్యం సుజీ రవ్వ, అలాగే ఒక కప్పు రాగిపిండి, మనం ఒక 2 బీట్రూట్ని చక్కగా తురుముకుని ఈ విధంగా సిద్ధం చేసి ఉంచుకోవాలి. ముగ్గిన అరటిపళ్ళతోటి, అలాగే మీకు బీట్రూటు తురుముతోటి సలాడ్ కూడా తయారు చేసుకోవడం చూపిస్తానండి. ఇదిగోండి. అలాగే మనం రాగి పిండితోటి కిచిడీ తయారు చేసుకుని తింటే ఎంత మంచిదోనండి. అది కూడా మీకు నేను చూపిస్తాను. ఈ విధంగా మనం పిండిలు కలుపుకోవాలనుకున్నప్పుడు మొదట ఇదిగోండి రాగి పిండి ఒక కప్పు, సుజీ రవ్వ ఒక కప్పు వేసేసుకుని దానికి తగ్గట్టుగా పెరుగు వేసి బాగా కలిపేసుకుని మనం ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. అదేవిధంగా ఇంకో పిండి మనం ఊతప్పాలకి జొన్న పిండి, సుజీ రవ్వ, పెరుగు కూడా కలిపేసుకుని ఇలా పిండిలు రెండు సిద్ధం చేసేసుకుంటే మనకి మీకు ఎలా వేసుకోవాలో, ఊతప్పాలు ఎలా వేసుకోవాలో, ఇడ్లీలు ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి సుజీ రవ్వ, అలాగే జొన్న పిండి, దానికి తగ్గట్టుగా పెరుగు వేసేసుకుని, పెరుగు ఎంత మనం బాగా పుల్లగా ఉన్న పెరుగు కాకుండా కొంచెం లైట్గా పుల్లగా ఉన్న పెరుగు వేసుకుంటే చాలా చక్కగా ఉంటాయండి. కొంచెం దీంట్లో లైట్గా వంట సోడా వేయాలండి. అలా వేసుకుంటే మనకి చక్కగా దూదుల్లాంటి ఇడ్లీలు అలాగే ఉతప్పాలు రెడీ అయిపోతాయి. ఇదిగోండి, ఈ విధంగా మనం రెండు పిండ్లు పెరుగు వేసుకుని కలిపేసుకుని ఒక పక్కన పెట్టేసుకుని, ఇప్పుడు మీకు రాగి పిండితో కిచిడి ఎంత బాగుంటుందోనండి, అది కూడా నేను తయారు చేయడం మీకు నేను చూపిస్తాను. ఆ రాగిపిండి కిచిడీకి ఒక కప్పు రాగిపిండి అయితే ఒక అరకప్పు మనం పెసరపప్పును నానబెట్టుకుని ఉంచేసుకోవాలి. ఇలా సిద్ధం చేసుకున్నాక దాంట్లోకి ఒక టమాటాని పొడుగు ముక్కలుగా సన్నగా తరిగి ఉంచుకోవాలి. పచ్చిమిర్చి కూడా చీలికల్లా చేసి ఉంచుకుని కొద్దిగా జీడిపప్పు, జీలకర్ర ఇవన్నీ సిద్ధం చేసుకుంటే ఈరోజు అన్నీ కూడా మీగడతోటే తయారు చేయడం చూపిస్తున్నానండి. ఒక్క ఊతప్పాలు మటుకు ఆయిల్ తోటి వేసాను, మిగిలినవన్నీ కూడా మీగడే చేర్చి ఎలా తయారు చేసుకోవాలి మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, పెసరపప్పుని ఒక అరగంట ముందు బాగా నానబెట్టేసుకోవాలి. అలా నానబెట్టుకుంటే మనకి ఇది రాగి పిండితో చేసే కిచిడి కాబట్టి బాగా నానబెట్టుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇదిగోండి, పొయ్యి మీద కుక్కర్ పెట్టేసి అది వేడెక్కాక మీగడతో తయారు చేయడం కాబట్టి ముందుగా కూరగాయలన్నీ వేసేసుకోవాలి. మొదట టమాటాలు వేసుకుని దానిలోకి పచ్చిమిర్చి, జీలకర్ర, అదేవిధంగా జీడిపప్పు కూడా చేర్చుకుని బాగా కొద్దిగా వేపుకోవాలి. అలాగే వేగాక కొద్దిగా మనం పెసరపప్పు ఒక అరకప్పుడు కదండి, కప్పు రాగిపిండి కాబట్టి దీంట్లోకి ఒక గ్లాసున్నర వాటర్ పోసేసుకుని మనం మీగడ చేర్చేసి పెసరపప్పుని అలాగే పెసరపప్పు వేసేసుకుని ఎసరు పోసి బాగా మరగనిచ్చుకుని కొంచెం పెసరపప్పు ఉడికే వరకు చూసుకుని అప్పుడు మనం రాగిపిండి వేసేవాలండి. రాగిపిండి వేసాక బాగా కలబెట్టుకుని కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక్క 2 విజిల్స్ రానిచ్చుకుంటే చక్కటిగా మనకి రాగిపిండి కిచిడి తయారైపోతుంది. ఇది ఎంత పౌష్టికాహారమో అలాగే చక్కటి ఫుడ్ అండి. ఇది ఈరోజు తయారు చేసిన టిఫిన్లన్నీ చక్కగా తరచూ తింటూ ఉంటే రక్తహీనత ఉన్నవాళ్ళు ఈ ఫుడ్లన్నీ తింటే చక్కగా మనకి రక్తం సమృద్ధిగా వస్తుందండి. అలాగే ఇదిగోండి రాగి పిండితోటి కిచిడి అని తయారు చేసి చూపిస్తున్నాను కదండి. ఇదైతే తింటే ఇంకా మనం రైస్ కూడా మానేయవచ్చండి. మధ్యాహ్నం పూట ఈ విధంగా తయారు చేసుకుని తినేస్తే రైస్ కూడా మానేసి ఉదయం పూట మీకు చూపిస్తున్నాను కదండి ఇప్పుడు ఇడ్లీలు అలాగే ఊతప్పాలు. అలాగే మధ్యాహ్నం పూట మనం లంచ్లోకి ఈ విధంగా రాగి పిండితో తయారు చేసుకున్న కిచిడీని తినేసి నైట్ పూట మనం ఎలాగో మితంగా తింటాం కదండి. ఇలాగే మనం ఈ విధంగా చక్కగా తయారు చేసుకుని తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం చేకూరుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా చక్కగా ఈ ఫుడ్లన్నీ తింటే ఎంత వెయిట్ లాస్ అయిపోతారనండి. ఇదిగోండి ఈ విధంగా కుక్కర్ విజిల్ పెట్టుకుని రాగి పిండి కిచిడీకి తయారు చేసుకోవడం. 2 విజిల్స్ వచ్చాక పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చూడండి మీకు చూపించాను కదా, మొదట మనం సుజీ రవ్వ అలాగే సుజీ రవ్వ పెరుగు రాగి పిండి కలుపుకుని ఇడ్లీలు వేసుకోవడానికి ఈ విధంగా తయారు చేసి పెట్టుకోవాలండి. మొదట మనం పెరుగు కలిపాక కొంచెం చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ పోసుకుని కలుపుకోవచ్చు. ఇదిగోండి ఒక రేకులోనే ఒక్క రేకు మీకు 4 ఇడ్లీలు వేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మొదట మనం ఇడ్లీ రేక్కి కొద్దిగా నెయ్యి రాసేసుకుని పిండిని ఈ విధంగా మనం కొంచెం వాటర్ చేర్చి సమానంగా కలుపుకోవాలండి. దాంట్లోకి మధ్యలోకి ఈ విధంగా మనం బీట్రూట్ తురుముని పెట్టేసుకుని పైన జీడిపప్పు ముక్కలు పెట్టుకుంటే ఎంత బాగా తయారైపోతాయనండి ఇడ్లీలు. అసలు టేస్ట్ ఉన్నాయండి, ఎంత అమోఘంగా ఉన్నాయో. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎంత చక్కగా వచ్చినాయో ఇడ్లీలు అయితే. చక్కటి టేస్ట్ తోటి అమృతతుల్యమైన ఆహారం అని చెప్తాను కదండి ఎప్పుడూని, దానికి చక్కగా సరిపోతాయండి ఇవి. ఇదిగోండి ఈ విధంగా ఒక్క రేకు వేసినప్పుడు నేను మూకుట్లో వాటర్ పోసేసి దాంట్లో చిన్న ప్లేట్ పెట్టి పైన ఒక రేకు పెట్టేస్తాను. అలాగే ఇదిగోండి మనం మళ్ళీ మూకుడు పెట్టుకుని ఊతప్పాలు వేయడం కూడా మీకు చూపిస్తాను చూడండి. జొన్న పిండి, సుజీ రవ్వ, పెరుగు కలిపేసాం కదా, అది కలిపేశాక 10 నిమిషాలు ఉంచినప్పుడు కొంచెం గట్టిగా అయిపోతున్నట్టు అయిపోతుందండి. దాంట్లోకి మనం తగినంత వాటర్ చేర్చుకుని పిండిని చక్కగా కలుపుకుంటే మనకి చక్కటి పిండి రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా తయారైన పిండితోటి మీకు ఊతప్పం ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ విధంగా మనం కొద్దిగా వాటర్ చేర్చేసుకుని తగినంత ఈ విధంగా రావాలండి పిండి. ఇలా వచ్చిన పిండితోటి ఊతప్పాలు వేసుకుంటే ఉన్నాయండి, చాలా చక్కగా వచ్చినాయి.
జొన్న పిండి చెప్పాను కదండి, సుజీ రవ్వ ఒక కప్పు అయితే జొన్న పిండి ఒక కప్పు, పెరుగు కూడా మనం తగినంత వేసుకుని కొంచెం ఇప్పుడు చేసిన ఐటమ్స్కి అన్నిటిని కూడా తగినంత ఉప్పు చేర్చేసుకుంటే మనకి టేస్ట్ చాలా అమోఘంగా ఉంటుందండి. ఈ విధంగా వేశాక మళ్ళీ మనం బీట్రూట్ తురుమును కూడా వేసేస్తే అసలు ప్రతి దాంట్లోకి మనం బీట్రూట్ తురుము చేర్చేసుకుంటే ఎంత పౌష్టికాహారం అనండి అవి. ఈ రోజుని మీకు రాగి ఇడ్లీలు, అలాగే జొన్న ఉతప్పాలు, రాగి కిచిడి, రాగి పిండితో కిచిడి, ఈ మూడు కూడా తయారు చేయడం ఎంత ఈజీ అని చెప్పాను కదండి. ముందు రోజు మనం ప్రిపేర్ చేసుకోకపోయినా చక్కగా ఉదయాన్నే ఇలా పిండిలు కలిపేసుకుని ఈ విధంగా తయారు చేసేసుకోవచ్చండి. అసలు ఎంత బాగుంటాయో ఇవి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, మధ్యలో మనం కొద్దిగా ఎక్కువగా బీట్రూట్ తురుము ఉందని చెప్పి ముగ్గిన అరటిపళ్ళు చేరిస్తే ఏదైనా అమృతతుల్యమైన ఆహారం అని చెప్తాను కదండి. అలాగా బీట్రూట్ తురుములోకి ముగ్గిన అరటిపండుని చక్కగా ముక్కల్లా వేసేసుకుని దాన్ని సలాడ్గా తినేస్తే ఎంత మంచిదోనండి. ఎప్పుడు చెప్తాను కదండి, ప్రతి ఇల్లాలకి చక్కటి ఫుడ్స్ చేసుకోవాలనే ఆలోచన వస్తే ఆ ఇల్లే ఆరోగ్య నిలయం అయిపోతుందని. ఆ విధంగా ఈ ఫుడ్లన్నీ తయారు చేసుకుంటే చక్కగా కుటుంబంలో అందరి ఆరోగ్యాలు ఎంత బాగుంటాయోనండి. ఈ విధంగా మనం ఎప్పుడైనా సరే మన ఫుడ్లో జొన్న పిండి, రాగి పిండి అలా ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకుంటే చక్కటి ఆరోగ్యం చేకూరుతుందండి. అది కూడా ఇలాగ బీట్రూట్ని ఎక్కువగా మనం ప్రతి కూరలోకి వాడుకుంటే అసలు ఎంత మంచిదోనండి. చూడండి, మీకు లాస్ట్ టైం కూడా గుగ్గిళ్ళలోకి చక్కగా బీట్రూట్ తురుము వేసి గుగ్గిళ్ళు తయారు చేసుకోవడం కూడా చూపించానండి. ఈ విధంగా ఇడ్లీలు చూడండి ఎంత బాగా రెడీ అయిపోయినాయో చక్కగా. ఇదిగోండి, చెప్పాను కదా రాగి పిండితో కిచిడి అని, అది కూడా చక్కగా రెడీ అయిపోయింది. మీకు కిచిడి ఎలా చేసుకోవాలో చూపించాను కదండి. మనం టమాటాలు, పచ్చిమిర్చి చక్కగా వేపుకునేటప్పుడు జీడిపప్పు అలాగే జీలకర్ర కూడా వేసేసి కొంచెం వేపుకుని దానిలోకి మేగడ చేర్చుకుని తగినంత వాటర్ పోసి వాటర్లో మనం పెసరపప్పు నానబెట్టుకుని, ఎప్పుడైనా సరే ఈ రాగిపిండి కిచిడీకి పెసరపప్పుని బాగా నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకోవడం, అలాగే కుక్కర్లో వేసినప్పుడు ఎసరు పోసినప్పుడు కొద్దిగా సేపు ఎక్కువసేపు ఉడకబెట్టుకోవాలి. అలా ఉడకబెట్టుకున్నాక రాగిపిండి చేర్చేసుకుని తగినంత ఉప్పు వేసి 2 విజిల్స్ రానిచ్చుకుంటే చూడండి కిచిడి ఎంత బాగా రెడీ అయిపోయిందో.
అసలు టేస్ట్ కూడా ఎంత సూపర్గా ఉన్నదోనండి. ఇదిగోండి రాగి పిండి ఇడ్లీ అని చెప్పి రాగి పిండి ఇడ్లీలు అని చెప్పాను కదండి, అవి కూడా సూపర్గా వచ్చినాయండి. చక్కగా మనకి ఇడ్లీ రేక్క మనం నెయ్యి రాసేసుకోవడం వలన చూడండి ఈ విధంగా చక్కగా అసలు అంటుకోకుండా వచ్చేస్తాయండి చక్కటి ఇడ్లీలు. అది కూడా మనం మధ్యలో బీట్రూట్ తురిమి వేసాం కదండి, ఎంత బాగున్నాయో చూడండి. చూడ్డానికే కదండి, టేస్ట్ కూడా అమోఘంగా ఉంటుంది. చూడండి చక్కగా ఈ రాగి పిండి సుజీ రవ్వ ఇడ్లీలు, అలాగే రాగి పిండి కిచిడి, జొన్న పిండి సుజీ రవ్వతో ఊతప్పాలు మీకు నచ్చినాయండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇంతటి చక్కటి ఫుడ్లు మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే ఎంత మంచిదో కదండి. తరచూ కూడా నేను ఎప్పుడూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టిన దగ్గర నుంచి ఎంతో హెల్దీ ఫుడ్లను చూపిస్తున్నానండి. చక్కగా ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా హెల్దీ ఫుడ్స్ తిని చక్కటి ఆరోగ్యం చేకూర్చుకుంటారని భావిస్తున్నాను. ఎప్పుడూ రెగ్యులర్గా చెప్పే మాటేనండి, మనం బయట నుంచి రకరకాలు తెప్పించుకునే బదులు ఇలా ఇంట్లో ఒక్క శ్రమ అనుకోకుండా మనం చక్కగా ఈ విధంగా తయారు చేసి పెడితే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంతో ఇష్టంగా తింటారని చెప్తాను కదండి. ఆ విధంగా ఈరోజు ఫుడ్స్ ఎంత బాగా తయారైనాయి అనండి. మీకు నచ్చితే ఈ వీడియో కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.